అయినా భయ్యా, ఈ assistant director, associate, co director, చివరాఖరికి director wait చేయలేను భయ్యా. డైరెక్ట్ డైరెక్టరే.
నేను పీజీ చేశాను, సివిల్స్ కొట్టాలి.
నీకు జీతం 5,000 వచ్చినా చాలు, మా నాన్న నేను ఒప్పిస్తాను, నన్ను నమ్ము.
This software will provides the information about how the functionality and truly working.
అసలు వాడికి తెలియని విషయం ఏంటంటే వాడు తీసుకొచ్చిన ఐటెంలోనే బాంబుందని. ఈ గోవిందరావు లాంటి వాళ్ళనే స్లీపర్ సెల్స్ అంటారు.
నేను గనక లేట్ ఎల్లుంటే ఆ బాంబ్ బ్లాస్ట్లో నేను ఉండేవాండ్రా.
ఇంతకీ స్లీపర్ సెల్స్ అంటే?
వాళ్ళు తీవ్రవాదుల కంటే అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు.
రూమ్లో ఎవరు లేకపోతే నేను బయటికి రాను అని చెప్పకూడదు.
ఇక్కడ సీన్ చూసి కూడా ఎవరి తల తెగి కింద పడుతుందో నీకు అర్థం కాలేదంటే.
ఎవడెవరో మా సార్ని కొడతాకే? మా సార్ ఎవరు అనుకుంటున్నావు? Cinema hero.
డైరెక్టరే కాదు, అసిస్టెంట్ డైరెక్టర్తో పెట్టుకున్నా సరే ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తాడు.
Cut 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 cut. ఒరే డైరెక్టరు, నన్నండం కాదు, ముందు దీనికి నేర్పు.
PadmaShri, doctor PadmaShri. ఒక్కొక్కడి రోగం కుదురుస్తా.
PadmaShri.